హలో అండి, మన కిచెన్ క్వీన్స్ కోసం నేనైతే మీషో నుంచి ఓన్లీ కిచెన్ ప్రోడక్టే బుక్ చేశానండి. ఈ వీడియోలో నేను మన బడ్జెట్కి సంబంధించిన ఐటమే బుక్ చేశానండి. అంతేకాకుండా మంచి ట్రెండింగ్ ఐటమే బుక్ చేశాను. వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. మీరు చూసిన ఐటెంలో ఏదైనా మీకు నచ్చితే వెంటనే మీషో నుంచి బుక్ చేసేయండి. ఈ వీడియోలో చూపించిన ఐటమ్ కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, నచ్చితే వెంటనే ఆర్డర్ పెట్టేసుకోండి. ఏమాత్రం ఆలస్యం చేయకుండా వెంటనే వీడియోలోకి వెళ్ళిపోదామండి. వీడియోలో వెళ్లే ముందు ఈ వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే వెంటనే ఈ వీడియో నుంచి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి వీడియోస్తో మళ్ళీ మీ ముందుకు రావడానికి నేను ట్రై చేస్తూనే ఉంటాను. మన కిచెన్ క్వీన్స్ కోసం ఎప్పటికప్పుడు కొత్త కొత్త ప్రొడక్ట్స్ కాకుండా మన ఇంటికి సంబంధించిన ట్రెండీ ఐటమ్ ని మీ ముందుకు తీసుకొస్తూనే ఉంటానండి, కూడా మన బడ్జెట్ లోనేనండి.
అది
కాబట్టి వెంటనే Baanu tho fashion ముచ్చట్లని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వెంటనే వీడియోలోకి వెళ్ళిపోదామండి. Welcome to Baanu tho fashion muchatlu. First item open చేద్దామండి. ఈ ఐటమ్ వచ్చేసి లంచ్ బాక్స్ అండి. ఇది 2 పీస్ కాంబో సెట్ అండి. అంటే బాక్స్ కి 2 లంచ్ బాక్స్ ఉంటాయన్నమాట. ఈ రెండు కూడా మనకి మంచి ఆఫర్ లోనే వచ్చిందండి. లంచ్ బాక్స్ బర్గర్ మోడల్ లో ఇచ్చారు చూడండి, ఎంత అట్రాక్టివ్ పీసో చూడండి. సేమ్ టు సేమ్ బర్గర్ మోడల్ లోనే ఉంది కదండి, చాలా బాగుందండి. ఇది ప్లాస్టిక్ మెటీరియల్ అండి. దీనికి బర్గర్ సైజ్ ఇచ్చి సేమ్ టు సేమ్ బర్గర్ లో ఎలాంటి ఐటమ్స్ అయితే ఉంటాయో అలాంటి కలరింగే ఇచ్చారు చూడండి.
ఎలా
ఈ లంచ్ బాక్స్ కి సైడ్స్ కి 2 లాక్ సిస్టమ్ అయితే ఇచ్చారండి.
ఈ
అంతేకాకుండా ఈ లంచ్ బాక్స్ కి ఒక ఫోకు ఒక స్పూన్ అయితే ఇచ్చారండి. అది కూడా మీడియం సైజ్ అండి, చిన్నది కాదు పెద్దది కాదు, మీడియం సైజ్ అన్నమాట. అవి కూడా ఎల్లో కలర్ లో చాలా అందంగా ఉన్నాయండి. దీనికి స్పూన్ కి కర్రీకి మొత్తం కలిసిపోకుండా 2 సపరేట్ ప్లేట్స్ అయితే ఇచ్చారండి. బాక్స్ లోతు గాని వెడల్పు గాని చాలా బాగా ఇచ్చారండి. పెద్దది కాదు చిన్నది కాదు, మీడియం సైజ్ లో చాలా అందంగా ఉందండి. అంతేకాకుండా ప్లాస్టిక్ క్వాలిటీ అయితే ఇంకా చాలా బాగుందండి. పిల్లలకి ఇలాంటి వాటిల్లో స్కూల్ కి లంచ్ బాక్స్ పంపిస్తే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు కదండి. అది కూడా ఇంత ట్రెండీగా. ఈ 2 పీస్ కాంబో సెట్ లంచ్ బాక్సులు మనకి మీషోలో 219 రూపాయలకే సేల్ పెట్టారండి. 219 రూపీస్ అన్నమాట. ఎంత మంచి సేల్ పెట్టారో చూడండి. మీషోలో మంచి సేలే నడుస్తుందండి. నచ్చిందా వెంటనే బుక్ చేసేసుకోండి.
నెక్స్ట్
నెక్స్ట్ ఐటమ్ లోకి వెళ్దామండి. నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి స్టెయిన్లెస్ స్టీల్ కిచెన్ ఐటమ్ అన్నమాట.
కుకింగ్
కుకింగ్ పాట్స్ అండి. అంతేకాకుండా దీన్ని మనం సర్వింగ్ పాట్ కింద దీన్ని మనం యూజ్ చేసుకోవచ్చు. ఇవి సెట్ కి 3 పీసులు అనేవి వస్తాయండి. 3 కూడా 3 సైజులు అన్నమాట. అంతేకాకుండా వీటికి 3 పీస్ ప్లేట్స్ అనేవి వచ్చాయండి. అవి కూడా 3 సైజుల్లో. దీని మెటీరియల్ వచ్చేసి స్టెయిన్లెస్ స్టీల్ అండి. నిజంగానే దీని స్టీల్ క్వాలిటీ అయితే చాలా బాగుందండి. స్టీల్ బరువు కూడా చాలా ఎక్కువగా ఉందండి. వీడియోలో మీకు చిన్నది కనిపిస్తుంది కానీ మోస్తారులో సైజు చాలా బాగుందండి.
ఒక
పెద్దది కాదు చిన్నది కాదు, మీడియం సైజ్ అన్నమాట. పెద్దదానికన్నా ఇంకొంచెం చిన్న సైజ్ అండి. నిజంగా దీని వెడల్పు గాని లోతు గాని చాలా చక్కగా ఇచ్చారండి మీషో వాళ్ళు. ఇంత మంచి క్వాలిటీని సేల్ చేస్తున్నారు చూడండి మీషోలో. అంతేకాకుండా దీని ప్లేట్ సైజు కూడా డిజైన్ కూడా చాలా బాగా ఇచ్చారండి. క్వాలిటీ అయితే ఏ మాత్రం తగ్గలేదు. క్వాలిటీ చాలా చక్కగా కనిపిస్తుంది చూడండి మీకు. ఈ ప్లేట్ కి గ్రిప్ కోసం 3 గ్రిప్స్ అయితే ఇచ్చారండి వీళ్ళు. దాని స్టీల్ క్వాలిటీ కూడా చాలా బాగుందండి. ముఖ్యంగా దీని బరువు అయితే ఇంకా ఎక్కువగా ఉంది. ముఖ్యంగా ఈ గ్రిప్ మీద డిజైన్ అనేది కూడా ఎంత నైస్ గా ఇచ్చారు చూడండి. దీన్ని మనం ఈజీగా ప్లేట్ కి సపోర్ట్ అనే లేకుండా ఈజీగా ఫిట్ చేయొచ్చండి. ఎంత అందంగా కనిపిస్తుందో చూడండి, చాలా బాగుంది కదా. ఈ పార్ట్స్ తో మనం కుకింగ్ చేసుకోవచ్చు, సర్వింగ్ గా కూడా యూజ్ చేసుకోవచ్చు అండి. డైనింగ్ టేబుల్ మీద ఇలాంటి వాటితో సర్వింగ్ చేస్తే చాలా బాగుంటదండి. ఈ ఐటమ్ కి మీషోలో 3 సైజులు అనేది ఇచ్చారండి. 3 సైజులు కూడా మోయినంగా చాలా బాగుందండి. ఈ ఐటమ్ ని మీషోలో 578 రూపాయలకి సేల్ పెట్టారండి. 578 రూపీస్ అన్నమాట. మీషో వాళ్ళు ఇంత మంచి క్వాలిటీ the best కే ఇస్తున్నారండి. నాకైతే ఇది చాలా బాగా నచ్చేసింది. నేను బెస్ట్ ప్రైజే అనే చెప్తాను. మీకు నచ్చిందా? వెంటనే కింద డిస్క్రిప్షన్ లో లింక్ ఇస్తాను, వెంటనే మీషోలోకి వెళ్ళి ఆర్డర్ పెట్టేసుకోండి. నెక్స్ట్ ఐటమ్ లోకి వెళ్దామండి. నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి నాకైతే చాలా చాలా బాగా నచ్చేసిందండి. మీకు కూడా నచ్చుతుందని అనుకుంటున్నాను. ఈ ఐటమ్ ఏంటి అనేది అనుకుంటున్నారు కదా, స్పైసీ బాక్స్ అండి. ఎందుకు నేను ఇలా చెప్పానంటే నిజంగానే స్పైసీ బాక్స్ చాలా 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 బాగుందండి. మంచి క్వాలిటీ అయితే మీషోలో ప్రొవైడ్ చేశారు. నాకైతే ఇది చాలా బాగా నచ్చేసింది. ఈ స్పైసీ బాక్స్ ని బాక్స్ టైప్ ఇవ్వకుండా సపరేట్ సపరేట్ గా 4 బాక్సులు అనేది ఇచ్చారండి. అంతేకాకుండా దీనికి ఒక ట్రే అనేది ఇచ్చారండి. ఈ బాక్స్ కి సెట్ అన్నమాట. అంతేకాకుండా ఈ బాక్సులకి 4 స్పూన్లు అనేవి వచ్చాయండి. ఒక్కొక్క బాక్స్ కి ఒక్కొక్క స్పూన్ అన్నమాట. అది కూడా ప్లాస్టిక్ లోనే. ఈ స్పూన్ సైజు కూడా పెద్దది కాదు, చిన్నది కాదు, మీడియం సైజ్ అండి. మీకు వీడియోలో చిన్నది కనిపిస్తుంది కానీ ఇది మీడియం సైజ్ అన్నమాట. అంతేకాకుండా మనం రెగ్యులర్ గా చూసే స్పూన్ కన్నా ఇది కొంచెం సపరేట్ షేప్ లో ఇచ్చారండి. దీనికి ఈ బాక్స్ సైజు గాని లోతు గాని వెడల్పు గాని చాలా బాగా ఇచ్చారండి. బాక్స్ షేప్ కూడా చాలా చక్కగా ఇచ్చారండి. ఈ స్పైసీ బాక్స్ మెటీరియల్ వచ్చేసి ప్లాస్టిక్ అండి. మీషో వాళ్ళు ఇంత మంచి ట్రెండీ ఐటమ్ ని ఇంత డిఫరెంట్ గా ఇచ్చారు చూడండి. అంతేకాకుండా దీని ట్రే అనేది లోతు గాని వెడల్పు గాని చాలా బాగుంది చూడండి. ఈ ట్రే కి బ్యాక్ సైడ్ నా 4 మూలల్లో లోతు అనేది ఇచ్చారు చూడండి. బాక్స్ కి కంఫర్టబుల్ గా ఉండడానికి ఎంత చక్కగా ఆలోచించారు చూడండి. ఈ స్పైసీ బాక్స్ ని మీషోలో 258 రూపాయలకి సేల్ పెట్టారండి. 258 రూపీస్ అన్నమాట. ఎంత మంచి సేల్ పెట్టారు చూడండి మీషో వాళ్ళు. కానీ ఇది ఇప్పుడు అవుట్ ఆఫ్ స్టాక్ అయినా దీని లింక్ అనేది నేను కింద డిస్క్రిప్షన్ లో ఇస్తానండి. నచ్చితే వెయిట్ చేయండి. స్టాక్ ఉన్నప్పుడు మాత్రం ఆలస్యం చేయకుండా వెంటనే లింక్ నుంచి ఆర్డర్ పెట్టేసుకోండి. మళ్ళీ మళ్ళీ ఇలాంటి ఆఫర్ రావాలంటే చాలా కష్టం కదండి. నచ్చిందా ఒక లైక్ ఇచ్చుకోండి. నాకైతే ఇది చాలా బాగా నచ్చేసింది. నెక్స్ట్ ప్రోడక్ట్ అయితే అన్బాక్స్ చేద్దామండి. ఇది వచ్చేసి సింక్ జాలి అండి. ఇది బాక్స్ కి 2 అయితే వస్తాయండి. అంటే ఒక బాక్స్ లో 2 సింక్ జాలీలు ఉంటాయన్నమాట. ఇది స్టెయిన్లెస్ స్టీల్ మెటీరియల్ అండి. దీని జాలి కూడా స్టెయిన్లెస్ స్టీల్ అండి. ఈ స్టీల్ జాలి అనేది 4 ఇంచుల సైజు తో ఉంటదండి. అంతేకాకుండా దీన్ని మనం డ్రైనేజ్ బ్లాకింగ్ కి కూడా మనం దీన్ని యూజ్ చేయొచ్చండి. జాలి వెడల్పు గాని లోతు గాని చాలా ఎక్కువగా ఇచ్చారండి. మీకు వీడియోలో చిన్నది కనిపిస్తుంది కానీ లోతు మాత్రం చాలా ఎక్కువగా ఉందండి. ఈ ఐటమ్ ని మీషోలో 135 రూపాయలకి సేల్ పెట్టారండి. 135 రూపీస్ అన్నమాట. ఎంత మంచి సేల్ అండి. ఇంత మంచి జాలీని ఇంత తక్కువకి అనడం బెస్ట్ సేలే కదా. నాకైతే ఇది చాలా బాగా నచ్చింది. మీకు కూడా నచ్చిందా? వెంటనే బుక్ చేసుకోండి. నెక్స్ట్ ఐటమ్ లోకి వెళ్దామండి. ఈ ఐటమ్ వచ్చేసి ఫ్రూట్ స్టోరేజ్ బాస్కెట్ అండి. ఈ బాస్కెట్ చూడండి ఎలా ఇచ్చారో, యాపిల్ షేప్ లో ఇచ్చారండి. నిజంగానే ఇది చక్కగా ఎంత బాగుందో చూడండి. పెద్ద సైజ్ అండి, ఇది చిన్న సైజు కాదు. వీడియోలో మీకు చిన్నది కనిపిస్తుంది కానీ చాలా పెద్ద సైజ్ అండి. యాపిల్ షేప్ లో ఎంత చక్కగా మీషో వాళ్ళు దీన్ని సేల్ కి పెట్టారు చూడండి. ఈ స్టోరేజ్ బాక్స్ మెటీరియల్ వచ్చేసి మెటల్ అండి. ఈ స్టోరేజ్ బాక్స్ లో ఫ్రూట్స్ అనేవి కాదండి, వెజిటేబుల్స్, ఆనియన్స్ గానీ ఎలాంటి మల్టీ పర్పస్ కు కూడా మనం దీన్ని వాడుకోవచ్చు. అంతేకాకుండా ఈ బాస్కెట్ ని ఫ్రూట్స్ అండ్ వెజిటేబుల్స్ క్లీనింగ్ కి కూడా వాడుకోవచ్చు అండి. అంటే ఎటువంటి వాటర్ పడినా కూడా దీనికి డ్యామేజ్ అనేది అవ్వదు. ఈ ఐటమ్ మనకి నీ క్లీనింగ్ కి చాలా చక్కగా యూజ్ అవుతుందండి. ఈ స్టోరేజ్ బాస్కెట్ లో 5 లీటర్స్ వరకు మనం ఐటమ్స్ ని స్టోర్ చేసుకోవచ్చండి. చాలా పెద్ద సైజ్ ఇచ్చారు కదండి. ఈ ఫ్రూట్ స్టోరేజ్ బాక్స్ మీషోలో 348 రూపాయలకి సేల్ పెట్టారండి. 348 రూపీస్ అన్నమాట. మంచి సేల్ కదండి. నచ్చిందా? కింద డిస్క్రిప్షన్ లో లింక్ ఇస్తాను, వెంటనే చెక్ చేయండి. నెక్స్ట్ ఐటమ్ లోకి వెళ్దామండి. నెక్స్ట్ బాక్స్ అన్బాక్స్ చేసేద్దాం. ఈ ఐటమ్ వచ్చేసి స్టెయిన్లెస్ స్టీల్ కిచెన్ ప్రోడక్ట్ అండి. అదేనండి టీ అండ్ కాఫీ మిల్క్ వేడి చేసుకునే చిన్న సైజు బౌల్ అన్నమాట. నిజంగానే ఇది గ్లాస్ టైప్ లో ఉందండి, కానీ ఇది బౌలేనండి. ఈ ఐటమ్ బాక్స్ కి బౌల్ అనేది సపరేట్ గా, హ్యాండిల్ అనేది సపరేట్ గా ఇచ్చారండి. దీన్ని మనం ఫిట్టింగ్ చేసుకోవాలి. హ్యాండిల్ అనేది లేకపోతే ఇది నిజంగానే ఒక గ్లాస్ సైజు లో ఉంది కదండి. ఈ బౌల్ కి హ్యాండిల్ అనేది మనం ఈజీగానే ఫిట్ చేసుకోవచ్చండి, ఎటువంటి హెల్ప్ లేకుండా. ఈ ఐటమ్ కి హ్యాండిల్ కూడా చాలా స్ట్రాంగ్ గా ఇచ్చారండి. దాని బరువు కూడా చాలా ఎక్కువగా ఉంది. హ్యాండిల్ షేప్ అనేది కూడా కొంచెం డిఫరెంట్ గా ఇచ్చారండి. చాలా బాగుంది. పెట్టిన తర్వాత దీని లుక్ అనేది మారిపోయిందండి. ఈ ఐటమ్ క్వాలిటీ చాలా బాగుందండి. ఇది స్టెయిన్లెస్ స్టీల్ మెటీరియల్ అండి. దీంట్లో మనం 250 ml వరకు యూజ్ చేసుకోవచ్చండి. ఈ ఐటమ్ సైజు పెద్దది కాదండి, చిన్న సైజు, అంటే మీడియం సైజు కన్నా కొంచెం చిన్న సైజు అండి. కానీ స్టీల్ క్వాలిటీ అయితే చాలా బాగా ఇచ్చారండి. లుక్ వైజ్ గా చూస్తే ఈ ఐటమ్ చాలా బాగుందండి. ఈ ఐటమ్ ని మీషోలో 220 రూపాయలకి సేల్ పెట్టారండి. 220 రూపీస్ అన్నమాట. మంచి సేలే కదండి. నచ్చిందా? వెంటనే ఆర్డర్ పెట్టుకోండి. నెక్స్ట్ ఐటమ్ లోకి వెళ్దామండి. నెక్స్ట్ ఐటమ్ ఓపెన్ చేసి చూపిస్తున్నాను. ఇది కాంబో ఆఫర్ అండి. కాంబో ఆఫర్ లో నేను దీన్ని బుక్ చేశాను. కాంబో ఆఫర్ అంటే ఒక సెట్ లో 2 డిఫరెంట్ ఐటమ్స్ అండి. రెండు సెట్లు కలిపి మనకి ఆఫర్ కింద ఇది ఇచ్చారండి. అందులో ఈ ఐటమ్ వచ్చేసి ఐస్ క్యూబ్ ట్రే అండి. ఇంకొకటి ఐస్ రోలర్ అండి. ఈ రోలర్ లో మనం క్రియేటివిటీగా ఆలోచించి దీన్ని మనం యూజ్ చేయాలండి. అంటే అలోవెరా గానీ, ఫ్లవర్స్ గానీ, కుకుంబర్ గానీ ఎలాంటి ఐటమ్ కావాలన్నా దాంతో జ్యూసీగా చేసుకుని ఈ ప్రొడక్ట్ లో వేసుకొని ఐస్ అయిపోయిన తర్వాత బ్యూటీ పార్లర్ అనేది పని లేకుండా చక్కగా మనం ఇంట్లో కూర్చొని మసాజ్ అనేది చేసుకోవచ్చండి. ఈ రెండు ప్రొడక్ట్ మీషోలో 115 రూపీస్ కి సేల్ పెట్టారండి. 115 రూపాయలు అన్నమాట. చక్కగా ఐస్ ట్రే కూడా వస్తుంది, ఐస్ రోలర్ కూడా వస్తుంది కదండి. నెక్స్ట్ ఐటమ్ అయితే ఓపెన్ చేద్దామండి. ఈ ఐటమ్ వచ్చేసి ఎగ్ బాయిలర్ అండి. 350 వాట్స్ ఎగ్ బాయిలర్ అండి. ఇది ఎలక్ట్రికల్ ఎగ్ బాయిలర్ అండి. ఈ ఐటమ్ ని మనం కుక్కర్ ఫర్ స్టీమింగ్ కింద కూడా మనం వాడుకోవచ్చు.
ఈ ఐటమ్ మెటీరియల్ వచ్చేసి కాస్ట్ ఐరన్ అండి.
పై
ప్లాస్టిక్ అనేది ఇచ్చారండి. ఈ ఎగ్ బాయిలర్ కి రెండు ప్లాస్టిక్ తో ప్లాస్టిక్ ప్యాడ్స్ రెండు అనేది ఇచ్చారండి. ఒకేసారిగా మనం దీంట్లో 14 ఎగ్స్ అనేది బాయిల్ చేసుకోవచ్చండి. ఈ ఐటమ్ ని ఎగ్ బాయిలర్ కే కాకుండా మల్టీ పర్పస్ గా కూడా దీన్ని మనం యూజ్ చేసుకోవచ్చండి. సైజు కూడా పెద్ద సైజు ఇచ్చారండి, చిన్న సైజు కాదు. దీని ప్లాస్టిక్ కూడా చాలా మంచి క్వాలిటీ అయినా ప్రొవైడ్ చేశారు మీషోలో. ఈ ఎగ్ బాయిలర్ ని ఈజీగా హ్యాండిల్ చేయొచ్చండి, ఎంతో కష్టపడాల్సిన అవసరం లేదు. ఈ ఐటమ్ ని మీషోలో 337 రూపాయలకే సేల్ పెట్టారండి. 337 రూపీస్ అన్నమాట. ఎంత మంచి సేల్ పెట్టారు చూడండి.
నచ్చిందా?
చాలా బాగుంది కదండి. కింద లింక్ అనేది ఇచ్చేస్తాను, వెంటనే వెళ్ళి మీషో నుంచి ఆర్డర్ పెట్టేసుకోండి. అదండి సంగతి. మీషో నుంచి బెస్ట్ క్వాలిటీని, బెస్ట్ ప్రోడక్ట్ని, మన బడ్జెట్కి సంబంధించిన ఐటమ్స్ని ఈ వీడియోలో మీకు చూపించాను కదండి. మంచి ట్రెండీ ఐటమ్స్ అయితే మీషో నుంచి వచ్చేసాయండి. ఇక ఏ మాత్రం ఆలస్యం చేయకుండా వెంటనే మీషో నుంచి మీరు కూడా ఆర్డర్ పెట్టేసుకోండి. మరిన్ని వీడియోస్తో మళ్ళీ మీ ముందు రావాలి అంటే ఇప్పుడు వెళ్ళి మళ్ళీ వచ్చేస్తానండి. ఈ వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే తెలుసు కదా, ఈ వీడియో నుంచి వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని కిచెన్ ప్రొడక్ట్స్ తో, మరిన్ని హౌస్ డెకరేటివ్ ఐటమ్స్ తో కిచెన్ క్వీన్స్ కోసం నేను మళ్ళీ వచ్చేస్తానండి.
మన.
అంతవరకు ఈ బానుని మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే Baanu tho fashion ముచ్చట్లని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటా, బాయ్. Baanu tho fashion ముచ్చట్లు, బాయ్.